హాయ్ ఫ్రెండ్స్, అవాజు. ఈరోజు మనం ఈ వీడియోలో 2 జనవరి 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ nifty 50. nifty 50 విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం nifty 50 యొక్క హై వచ్చేసి 21,900 వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 21,600 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 2 జనవరి 2023 నాడు, సారీ, 2 జనవరి 2024 నాడు nifty 50ని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్లో ట్రేడ్ చేసినా సరే, ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 21,900, లో వచ్చేసి 21,600. ఈ టూ నెంబర్స్ మధ్యనే nifty 50 మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం బ్యాంక్ Nifty యొక్క హై వచ్చేసి 48,600 గాను, అదేవిధంగా 48,600 హైగా నమోదు కావడానికి ఛాన్స్ ఉంది, 48,600. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 47,900 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 2 జనవరి 2024 నాడు బ్యాంక్ Niftyని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 48,600, లో వచ్చేసి 47,900. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకు బ్యాంక్ Nifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 21,600గా నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 21,300 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 2 జనవరి 2024 నాడు ఫిన్ Niftyని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 21,600, లో వచ్చేసి 21,300. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకి finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే 2 జనవరి 2024 నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఏ విధంగా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఓవరాల్గా చూస్తే కనుక మనకున్న డేటా ప్రకారం nifty 50 కావచ్చు, బ్యాంక్ Nifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లలో మనకు మ్యాక్సిమం అయితే గ్యాప్ అప్ అన్నా, లేదా హెవీ గ్యాప్ అప్ అన్నా, లేదా గ్యాప్ డౌన్ ద్వారా ఓపెన్ కావచ్చు. అయితే ఇక్కడ మార్కెట్ హెవీ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే మీకు 9:30 వరకు CE 10లోనే కొనసాగి దాని తర్వాత మెల్లమెల్లగా సైడ్ వేస్తూ ఉంటూ మీకు 1:30 తర్వాత మార్కెట్ అప్ సైడ్ అయినా వెళ్ళొచ్చు, లేదా ఫాల్ కావడానికి కూడా ఛాన్స్ ఉంది. అలా కాకుండా మామూలు గ్యాప్ అప్తో ఓపెన్ అయితే కనుక మీకు 9:45 వరకు CE 10లో కొనసాగి దాని తర్వాత మెల్లమెల్ల సైడ్ వేస్తూ ఉంటూ మీకు 1:30 తర్వాత CEలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా మార్కెట్ కనుక గ్యాప్ డౌన్లో ఓపెన్ అయితే మీకు 9:30 వరకు కంటిన్యూ ఫాల్ ఏర్పడి దాని తర్వాత మెల్లగా అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు 2 తర్వాత మళ్ళీ CEలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే మనకు 2 జనవరి రోజు కూడా బుల్లిష్ ట్రెండ్ కొనసాగడానికి ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. కానీ మార్కెట్ కనుక హెవీ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే కనుక మార్కెట్ ఫాలో అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది. సో ఈ విషయాన్ని కూడా మార్కెట్ ఓపెన్ అయిన విధాన్ని కొంచెం పరిశీలించి ఎంట్రీ తీసుకునే ప్రయత్నం చేయండి. అలా కాకుండా బుల్లిష్ ట్రెండ్ ఇట్లా కొనసాగకుండా ఉంటే కనుక మార్కెట్ సైడ్ వేస్ అంటే అప్ డౌన్ అప్ డౌన్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో తిరగడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. సో నేను బుల్లిష్ ట్రెండ్ రిఫర్ చేసిన కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడింగ్లో భాగంగా CE ఎంట్రీ తీసుకుంటే నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేసి మంచి ప్రాఫిట్ తీసుకోవచ్చు. లేదు మీకు మార్కెట్ పడిపోతుంది అనుకోని PE entry తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లోని బ్రేక్ చేసిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను ఇచ్చిన లోని బ్రేక్ చేసి మార్కెట్ మళ్ళీ అయితే కింది సైడ్కి అయితే రావడానికి ఛాన్స్ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.